Hi friends, welcome to our channel. Young tiger junior N T R ప్రస్తుతం devara చిత్రాన్ని చేస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం రెండు భాగాలుగా రాబోతుంది. జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేసుకుని వార్ టూలో జాయిన్ అవుతారు. తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ముప్పై ఒకటవ చిత్రం తెరకెక్కబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కూడా రెండు భాగాలుగా రాబోతుంది. దీని తర్వాత ఏ దర్శకుడితో చేయబోతున్నాడు అనే విషయం అభిమానుల మదిని తొలిచేస్తుంది. తాజాగా ఈ విషయంపై స్పష్టత వచ్చింది. జవాన్ సినిమాతో పాన్ ఇండియా సూపర్ హిట్ కొట్టిన అట్లీ దర్శకత్వంలో తారక్ తన తర్వాత సినిమా చేయబోతున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ హీరోగా మారిపోయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటించే చిత్రాలన్నీ పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్నాయి. ప్రశాంత్ నీల్ తర్వాత అట్లీ దర్శకత్వంలో చేయబోయే చిత్రానికి సంబంధించిన వర్క్ నడుస్తోంది. అధికారికంగా వీరి కాంబినేషన్లో సినిమాపై వార్త రానప్పటికీ బ్యాక్గ్రౌండ్ వర్క్ నడుస్తోందంటున్నారు. అట్లీ చెప్పిన కథను విన్న తారక్ ఫిదా అయిపోయారని వెంటనే ఓకే చేశాడని తెలుస్తోంది. అట్లీ తొలి సినిమా రాజారాణి తరహాలో మెసేజ్ ఓరియంటెడ్గా ఇది తెరకెక్కబోతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాతో ఈ వార్త వైరల్గా మారింది. జవాన్తో ఇండియాను షేక్ చేసిన అట్లీ దర్శకత్వంలో తమ హీరో సినిమా అని తెలియగానే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఖుషి ఖుషిగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమాతో సంచలన రికార్డులను నమోదు చేయడం ఖాయమని కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ లైనప్ మాత్రం టాప్ రేంజ్లో ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.